Hello hi friends, welcome back to our channel. కోడిగుడ్డు టమాటా కర్రీ ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే రెసిపీస్ ప్రతి రెసిపీస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాము. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. 5 గుడ్లు, కోడిగుడ్లు ఉడికించినవి, 4-5 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు మీడియం సైజువి, 4-5 పచ్చిమిరపకాయలు. వీటిని అన్నింటినీ కట్ చేసుకొని కోడిగుడ్లకు ఇట్లా 4 స్పూన్తో ఇలా మధ్య మధ్యలో గుచ్చుకుంటే మనకు కోడిగుడ్లోకి రసం దిగి కోడిగుడ్డు తింటుంటే రుచి చాలా బాగుంటుంది. అందుకోసమైతే నేనైతే ఇలా 4th స్పూన్తోనైతే రంధ్రాలు అయితే చేసుకున్నాను. 4th స్పూన్తో పొడుచుకోవాలి. ఇలా పొడుచుకొని ఇంకా అన్నీ పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక 2 or 3 table spoon oil వేసుకోవాలి. మనము తీసుకునే క్వాంటిటీ బట్టి ఆయిల్ యూజ్ చేసుకోవాలి. నేను 5 గుడ్లు పావు కిలోకు కొంచెం ఎక్కువ అలా టమాటాలు అయితే తీసుకున్నాను. వీటికి 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడయ్యాక చిటికెడంత పసుపు, చిటికెడంత కారము, చిటికెడంత ఉప్పు వేసుకొని ఇందులో కోడిగుడ్లను ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలండి. నేను చూపెట్టిన విధంగా ఇలా కోడిగుడ్లు వేసుకొని ఇలా గంటెతో కలుపుకోవాలి. లేకపోతే మనము అంచులు పట్టుకొని ఇలా ఊపుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాల పాటు వేడి చేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. కోడిగుడ్లను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇందులో 3 ఇలాచీలు, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క 2 ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను, 3 లవంగాలు, అలాగే ఒకటి బిర్యానీ ఆకు వేసుకున్నాక ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ ఒక నిమిషం పాటు చిటపటలాడినాక ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డలను కోడిగుడ్లోకి చిన్నగా కాకుండా ఇలా సన్నగా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసుకుంటే మనకు ఉల్లిగడ్డలోని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు ఉల్లిగడ్డ ఇలా ఉడికినాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకొని కరివేపాకు చిటపటలాడినాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేశాను. ఇలా వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు ఇందులో వేసుకొని అయితే, టమాటాలు హైబ్రిడ్ కాదండి, నాటు టమాటా తీసుకున్నాను. నాటు టమాటాతో ఇలా కోడిగుడ్ల కూర చేశారనుకో చాలా రుచిగా వస్తుంది. నాటు టమాటా తోటి అయితే నేనైతే చేస్తున్నాను. మనకు హైబ్రిడ్ ఎన్ని వేసినా కూడా టేస్ట్ అంతగానం రాదు. నాటు టమాటాతోటే చేస్తున్నాను. ఇలా టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఓ 3-4 నిమిషాలకు ఒకసారి చిన్న మంట పైన ఉడికించుకుంటూ మూత తీస్తూ కలుపుకోవాలి. మూత తీస్తూ ఇలా కలుపుకోవాలి. మనకు టమాటాలు ఉడికినాయా లేదా అని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? టమాటా మాడకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో టమాటా బాగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకొని ఇందులో రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకుందాము. చూడండి, మనకు టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదా. ఇలా ఉడికాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారపొడి అయితే వేసుకుంటున్నాను. ఇలా 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కారాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఎసరు వేసుకోవాలండి. ఒక 1 టీ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. నేనైతే బాటిల్ తోటి అయితే పోసుకుంటున్నాను. వాటర్ చూసుకొని గ్రేవీ చూసుకొని పోసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇంత గ్రేవీ అయితే సరిపోతుంది. ఇలా గ్రేవీ చేసుకున్నాక కొంచెం పల్చైనా ఉండనిచ్చానండి. ఇలా పల్చగా గ్రేవీ అయితే చేసుకొని ఇందులో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని రుచి చూసుకోవాలి. టేస్ట్ అయితే చేశాను. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. ఇంకా వేసుకున్నాక మనము ముందుగల వేయించి పక్కకు పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఇంకా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికాక ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని, అలాగే గరం మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఇది గుబగుబ అని ఉడికేటప్పుడు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలా వేసుకున్నాక ఇంకా లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఎంతో రుచికరమైన కోడిగుడ్డు టమాటా కూర అయితే రెడీ అయింది. మంచి గ్రేవీతో చపాతీలోకి, అన్నంలోకి, ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.